హలో, నేను మిస్ఎస్ రావు. పాకిస్తాన్ మైండ్ దొబ్బింది. అసలు ఆ దేశం ఏం చేస్తుందో కూడా దానికి అర్థం కావట్లా. ఒకవైపు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిందని చెప్పి భారతదేశం ప్రపంచవ్యాప్తంగా చెప్తూ ఉంది. అంతర్జాతీయ సమాజం కూడా భారతదేశం పైచేయిగా నిలిచింది పాకిస్తాన్ మీద అని చెప్పి చెప్తూ ఉంటే, పాకిస్తాన్ తామే గెలిచామని చెప్పేసి చెప్పుకుంటూ దానికి బలం చేకూరేలాగా ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మునీర్కి ఫీల్డ్ మార్షల్ పదవి ఇచ్చేశారు. ఈ పదవి ఎందుకు ఇచ్చారు? ప్రధానమంత్రి షహబాజ్ మునీర్ని చూసి భయపడుతున్నారా అనేటువంటి ఒక అభిప్రాయం అయితే పాకిస్తాన్లో వినిపిస్తుంది, పాకిస్తాన్ పౌరుల్లో కూడా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే, ప్రస్తుతం ఆర్మీ జనరల్గా ఉన్నటువంటి మునీరు ఇక నుండి ఫీల్డ్ మార్షల్ అయ్యారు, అంటే సుప్రీం. ఇప్పటికే సుప్రీంగా ఉన్నటువంటి ఆయన imran khan ఏ విధంగా అయితే జైల్లో పెట్టించారో అదే తరహాలో షహబాజ్ను కూడా పెట్టిస్తారేమో అనేటువంటి ఒక భయం షహబాజ్లో కనిపిస్తుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏం చేశారు, ఆ మునీరు యొక్క ప్రశంసల కోసం, ఆ మునీరు యొక్క ఆశీస్సుల కోసం ఆయనకి పదోన్నతిని కట్టబెడుతూ ఫీల్డ్ మార్షల్ చేస్తూ యుద్ధంలో అద్భుతమైనటువంటి విజయాన్ని తెచ్చిపెట్టింది భారతదేశం పాకిస్తాన్కి, భారతదేశం మీద పైచేయిగా నిలిచాడు మునీర్. వ్యూహాత్మకమైనటువంటి యుద్ధాన్ని చేశారు. పాకిస్తాన్కి ఏమాత్రం నష్టం కలగకుండా భారతదేశం యొక్క రక్షణ ఉత్పత్తుల్ని, రక్షణ వ్యవస్థని నిర్వీర్యం చేశారు. అందుకే ఫీల్డ్ మార్షల్ చేస్తున్నాం అని చెప్పి పార్లమెంట్లో ఆ ప్రతిపాదన పెట్టారు షహబాజ్, పాకిస్తాన్ ప్రధానమంత్రి. పాకిస్తాన్ పార్లమెంట్ కూడా ఆమోదించింది. ఆయనకి ఇప్పుడు పదోన్నతి కట్టబెట్టారు. దానికి కారణం ఏంటంటే విజయం సాధించామని చెప్పి చెప్పుకోవడానికి, కవర్ చేయడానికి, అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ గెలిచిందని చెప్పి కవర్ చేసుకోవడానికి భారతదేశం 7 ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అనే దాని మీద వివరించడానికి పంపిస్తుంది విదేశాలకి. అదే తరహాలో పాకిస్తాన్ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి విదేశాలకు పంపిస్తుంది, పాకిస్తాన్ పైచేయిగా నిలిచింది భారతదేశం మీద అని చెప్పి వివరించడానికి. దాంట్లో భాగంగా భారత ఆర్మీ మీద పైచేయిగా నిలవడానికి పాకిస్తాన్ ఆర్మీ జనరల్, ప్రస్తుతం ఫీల్డ్ మార్షల్ మునీర్ చాలా అద్భుతమైనటువంటి వ్యూహాలు రచించారు అని చెప్పి చెప్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్ పార్లమెంట్లో ఇదే అంశం మీద చర్చ జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఏంటి? డూప్లికేట్ డ్రోన్స్ని ప్రయోగించింది భారతదేశం మీద. డూప్ డ్రోన్స్ని ప్రయోగించడం ద్వారా అవే నిజమైనటువంటి డ్రోన్స్ అని భావించి భారత ఆర్మీ బలమైనటువంటి పవర్ఫుల్ వెపన్స్ని వాడింది. ఆ కారణంగా పెద్ద స్థాయిలో ఆర్థికంగా నష్టపోయింది భారతదేశం. ఇదే పాకిస్తాన్ ఆర్మీ యొక్క వ్యూహం, అది కూడా ఈ మునీర్ చేశారు అని చెప్పి ప్రశంసించింది.
వాస్తవంగా ఇరు దేశాల మధ్య యుద్ధం స్టార్ట్ అయినప్పుడు పెహల్గాం దాడి, దాని తర్వాత జరిగినటువంటి యుద్ధం ఒక రకంగా చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్ మినీ యుద్ధం అనుకోవాలి. ఈ యుద్ధంలో పాకిస్తాన్ జనరల్ ఎక్కడ కనిపించలా. పాకిస్తాన్ ఆర్మీ జనరల్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడని చెప్పి ప్రచారం జరిగింది. Even national media, international media కూడా అదే చెప్పింది. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దేశం దాటి పంపించేశాడు ఆయన, ఆయనేమో బంకర్లో దాక్కున్నాడు, బంకర్లో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్పి బాగా బలంగా వినిపించింది. అంతేకాదు, పాకిస్తాన్ ఆర్మీలో ఉండేటువంటి కొంతమంది అధికారులు, అలాగే ఫీల్డ్లో ఉండేటువంటి జవాన్లు కూడా మూకుమ్మడి రాజీనామాలకి పాల్పడ్డారు, యుద్ధానికి సిద్ధంగా లేరని చెప్పి వచ్చినటువంటి న్యూస్ ఇంటర్నేషనల్గా. అసలు పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మునీర్ ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితిని ఇంటర్నేషనల్ మీడియా బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, న్యూస్ ఇచ్చింది. మరి అలాంటి మునీరు అండర్ గ్రౌండ్లో ఉండి వ్యూహాన్ని రచించారు, అద్భుతమైనటువంటి యుద్ధాన్ని చేసి భారతదేశం మీద పైచేయిగా నిలిచాడని చెప్పి భారతదేశం ఓడిపోయిందని చెప్పి పాకిస్తాన్ పార్లమెంట్లో ఒక తీర్మానం చేసి పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆర్మీ జనరల్కి పదోన్నతి కల్పించారు. అంటే అంతర్జాతీయ సమాజాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు వాస్తవంగా జరిగింది ఏంది? అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల్ని ఒక్క దెబ్బకి లేపేసింది భారత ఆర్మీ. రెండో రోజు ఏం చేసింది? పాకిస్తాన్లో ఉండేటువంటి ఎయిర్ బేస్లని అన్నింటినీ కొట్టేసింది. కరాచీలో ఉండేటువంటి ఓడరేవు దగ్గరికి మిజైల్ వెళ్ళగానే గడగడ వణికిపోయింది పాకిస్తాన్. ఇది వాస్తవం. దీనికి సంబంధించి భారత ఆర్మీ ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించిన ఆనవాళ్ళని, దానికి సంబంధించిన ఆధారాలను కూడా బయటపెట్టింది. అయినప్పటికీ మేమే గెలిచామని చెప్పి పాకిస్తాన్ చెప్పుకుంటుంది అంతర్జాతీయ సమాజానికి. దానికి కారణం ఏంటి? చైనా ఇచ్చినటువంటి వెపన్స్ను వాడింది పాకిస్తాన్, అమెరికా ఇచ్చినటువంటి యుద్ధ విమానాలను వాడింది. ఈ రెండు ఫెయిల్ అయ్యాయి. దీంతో అంతర్జాతీయ సమావేశంలో చైనా, అమెరికా రెండు అబాస్పాలు అవుతున్నాయి. వాళ్ళ రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి ఏ దేశం ముందుకు రావట్లా. పైగా భారతదేశానికి సంబంధించిన రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి ముందుకు వస్తున్నాయి. రీసెంట్గా భారత రక్షణ ఉత్పత్తుల ఎగుమతుల శాతాన్ని తీసుకుంటే 40% పెరిగింది. 40% పెరిగిందంటే అది ఒక పెద్ద గ్రోత్ అనుకోవాలి బిజినెస్ యాంగిల్లో చూస్తే. అంటే అంతర్జాతీయంగా ప్రపంచంలో ఉండే అనేక దేశాలు భారత వెపన్స్ని నమ్ముతూ ఉన్నాయి. భారత వెపన్స్ మీద నమ్మకం ఉంది. చైనా వెపన్స్ నమ్మలేకపోతున్నాయి, అమెరికా వెపన్స్ నమ్మలేకపోతున్నాయి. అందుకే ఇప్పుడు ఆ రెండు దేశాల ప్రజలతోటి పాకిస్తాన్ ఏం చేస్తుంది? అంతర్జాతీయ సమాజంలో భారతదేశం మీద మేము పైచేయిగా సాధించామని చెప్పి డబ్బా కొట్టుకునేదానికి ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలోనే ఇప్పుడు జనరల్గా ఉన్నటువంటి మునీర్కి ఫీల్డ్ మార్షల్ పదోన్నతి కల్పించి సంబరాలు చేసుకుంటూ ఉంది. సో ఇదంతా కూడా ఓటమిని కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి గాను వాళ్ళకి పాకిస్తాన్కి చైనా ఇప్పుడు దాదాపు 60% రాయితీతోటి ఆయుధ సంపత్తిని ఇచ్చింది. మరోవైపు IMF నుంచి ఫండ్స్ ఇవ్వడానికి అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది పాకిస్తాన్కి. అంటే అమెరికా, చైనా రక్షణ ఉత్పత్తులు రూపంలో జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో ఆ రెండు దేశాలకి, దాన్ని సరిచేసుకోవడానికి, కప్పిపుచ్చుకోవడానికి పాకిస్తాన్ని ముందు పెట్టి ఇప్పుడు భారతదేశం మీద మేమే విజయం సాధించాము అని చెప్పి చెప్పుకునేటువంటి విధంగా రూట్ని క్లియర్ చేస్తూ ఉన్నాయి ఆ రెండు దేశాలు పాకిస్తాన్కి. అందుకని పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రత్యేకమైనటువంటి బృందాల్ని వాళ్ళు కూడా ఏర్పాటు చేసి విదేశాలకు పంపిస్తుంది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ని ఏ విధంగా అయితే ప్రపంచ దేశాలకు తెలియజేయడానికి భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో అదే తరహాలో పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. సో ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకంగా పాకిస్తాన్ చేస్తూ ఉంది. ఇంకొక వైపేమో ఎల్ఓసి వెంబడి ఉండేటువంటి సైన్యాన్ని వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా లేదు, విడతల వారీగా వెనక్కి తీసుకుంటా ఉంది. సింధు జలాలు కావాలని చెప్పి లెటర్ రాస్తారు భారత ప్రభుత్వానికి, దయచేసి మాకు సింధు జలాలు ఇవ్వండి, మేము ఎడారి అయిపోతుంది మా భూభాగం, మేము తాగడానికి నీళ్ళు లేవని అభ్యర్థిస్తూ ఉంది. చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు కదా, ఆ తరహాలో పాకిస్తాన్ ఇప్పుడు వ్యవహరిస్తుంది. వ్యవహరిస్తూ అంతర్జాతీయ సమాజంలో భారత్ మీద పైచేయి సాధించామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో అసలు ఎందుకు ఆ విధంగా చేస్తుంది అని అంటే, ఒకవైపు ఏమో అమెరికా చైనా ఒత్తిడి, ఇంకొక వైపు ఏమో ఆర్మీ జనరల్ మునీరు ఎప్పుడు షహబాజ్ని జైల్లో పెట్టిస్తాడో తెలియని పరిస్థితి. గతంలో imran khan జైల్లో పెట్టించారు, ఇప్పుడు ఆయన imran khan జైల్లో ఉన్నారు. డెత్ సెల్లో తన తండ్రి ఉన్నాడని చెప్పి ఆయన కుమారులే బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఏమో పాకిస్తాన్లో ఉండేటువంటి కొంతమంది ఎంపీలు పార్లమెంట్లోనే ఏడుస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి టైంలో పార్లమెంట్లోనే ఏడుస్తూ ఉన్నారు. పార్లమెంట్లోనే ఏడవడంతో పాటు పార్లమెంట్లో భారతదేశం యొక్క గొప్పతనాన్ని పొగిడారు పాకిస్తాన్లో, పాకిస్తాన్ పార్లమెంట్లోనే. ఇవన్నీ బయటకు వచ్చినటువంటి అంశాలు. వీటన్నిటిని కాదని అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మునీర్ ఇచ్చారు అని చెప్పి ఆయనకి పదోన్నతి కట్టబెట్టడం అంటే మైండ్ దొబ్బడం కాకపోతే పాకిస్తాన్కి ఇంకేముంది? ఆ విధమైనటువంటి చర్యకి కారణం ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.